Friends, Hari Tech talk telugu స్వాగతం అండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్నది Simple One Energy electrical two wheeler showroom అండి. ఇది మనకి విజయవాడలో నూతనంగా ప్రారంభిస్తున్నారండి ఈ నెల 25 తారీఖు. గతంలో కూడా మీకు ఒక పోస్ట్ పెట్టాను, ఈ వీడియో తీసి యూట్యూబ్ మన ఛానల్లో పెట్టామండి, చూసే ఉంటారు. ఈ షోరూమ్ తొందరలో ఓపెన్ చేస్తారని చెప్పాను కదా, అదేనండి. చూడండి, షోరూమ్ చాలా రిచ్గా, హై లుక్లో, మంచి రిచ్ లుక్తో బాగా హెవీగా చేశారండి. చాలా బాగుంది షోరూము. ఇంతవరకు టూ వీలర్ షోరూంలో కల్లా టాప్గా ఉందండి ఇది. చూడండి, లుక్, ఇంటీరియర్ కానీ చాలా బాగుందండి. ఇది వచ్చి టెస్ట్ డ్రైవ్ వెహికల్ అండి. ఈ showroom back side service centre దగ్గర ఉంది. ఇది ఛార్జింగ్ పెట్టున్నారండి. ఆల్రెడీ టెస్ట్ రైడ్లు జరుగుతున్నాయండి. మీరు కూడా వచ్చి ఉదయాన్న టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. ఈ నెల 26 తేదీ నుంచి ఈ బళ్ళు డెలివరీ చేస్తారంటండి. ఇది ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, thank you.